చాలా వరకు నేను ఎక్కడ పోయినా ఇది సెకండ్ ఆప్షన్.
ఇది సెకండ్ ఆప్షన్. సెకండ్
ఎందుకంటే పడమరలో ఎప్పుడు కూడా తలబెట్టి పడుకోదు, ఏదో పిచ్చి పిచ్చి కలలు, ఏదో ఆలోచన, సరిగా నిద్ర పట్టకపోవడం, ఇవన్నీ ఉంటాయి. సో ఖచ్చితంగా మీరు పెట్టుకోవాలన్నప్పుడు దక్షిణంలోనే తలబెట్టి పెట్టుకోవాలి, మంచం ఇట్లా పెట్టేసుకోవాలి. ఈ కబోర్డ్స్ అనేవి మీరు పడమరైనా ఓకే, ఉత్తరమైనా ఓకే, తూర్పు అయినా ఓకే. తూర్పులో పెట్టొచ్చండి కబోర్డ్స్, పెట్టొచ్చా తూర్పులో?
అంటే అది బరువు అక్కడ అక్కడ ఇటు ఇట్లా ఉండాలంటారు.
రాంగ్ అది.
బీరువా బరువు ఉండాలని
ఏది
ఆ ముఖ్యమైన విషయం బరువులు అని మాట్లాడింది కదా, స్థలంలో ఇల్లు ఎటు జరిపేసినాం? నైరుతి జరిపేసినాం కదా, అయిపోయింది బరువు అయిపోయింది.
నైరుతి టోటల్ స్థలంలో నైరుతి జరిపినా అయిపోయింది మళ్ళీ.
అదే బరువు అంటే ఈశాన్యంలో పెట్టొచ్చు, నైరుతిలో పెట్టొచ్చు, ఈ రెండే ఆప్షన్స్.
అంటే మామూలుగా ఈ రూమ్ కాడికి చూసుకుంటే ఈ హాఫ్ నుంచి ఆ హాఫ్ వరకు ఇట్లా బరువు ఉండాలి.
అట్లా ఉండదు, రాంగ్ అది. ఎటైనా పెట్టుకోవచ్చు.
ఏ రూమ్ ఏ రూమ్ కా రూమ్.
ఇంటికి సంబంధించిన పూర్తి నాలుగు మూలల్లో ఎలాంటి డ్యామేజెస్ చేయొద్దు. ఇవి కూడా కట్టొద్దు మూలకు. ఇది ఇంటి మెయిన్ మూల,
ఓకే,
అవును,
ఒరిజినల్గా కట్టొద్దు, ఇక కట్టేసి వదిలేసండి. అది మంచం అయితే ఇది నెంబర్ వన్ పొజిషన్.
లేదు సార్, మనం ఇప్పుడు అన్నీ చేంజ్ చేసుకోవాలన్న ఉద్దేశమే సార్. అట్లేం లేదు. అది బీరువా ఉందండి. ఇప్పుడు మీరు ఇక్కడ సైడ్ చేయమంటే చేసేస్తాం అట్లా ఆలోచన.
ఇది ఓపెన్ అవుతుందా
ఓపెన్ అయితే
మీకు? ఇక్కడ వాటర్తోనైతే డ్యామేజ్ జరిగింది ఏం లేదు మరి,
ఏం లేదు,
ఏం లేదు
ఎందుకంటే చెమ్మ వస్తేనేమో మనం ముట్టేసేసి మొత్తం చేయొచ్చు, not required. ఊరికే మంచం మార్చేసుకుని సరిపోతుంది. ఒక టూ ఫీట్ గ్యాప్ పెట్టేసి మార్చేసుకుని, ఎందుకంటే అంత డ్యామేజ్ చేసుకోవద్దు.
మంచం ఇట్లా
ఇప్పుడు అక్కడ అంత ఉండొద్దు అన్నట్టు అంటున్నారు.
ఇది పర్వాలేదు.
ఓకే,
బట్ ఒకటి గుర్తుపెట్టుకోండి, అది బీరువా తీయండి, మొత్తం బూజు ఉంటుంది.
రైట్.
నైరుతిలో బూజు ఉండొచ్చా
పితృదేవతల స్థానం.
కదా, గుర్తుపెట్టుకోండి.
అవును.
అట్లీస్ట్ నెల రోజులకు ఒక్కసారి బీరువా తీసేసేసి బీరువా తీసేసేసి
క్లీన్ చేసి
ఓ వెయిట్,
మొత్తం క్లీనప్ చేపియండి. మీరు ఎన్ని రోజులు చేస్తారో చూద్దాం.
అది అది ఓపెన్ ఉండాలి,
క్లీన్ ఉండాలి.
బస్ అది చేసుకోండి, సరిపోతుంది అంతే.
ఓపెన్ ఉండాలి, క్లీన్ ఉండాలి.
ఓకే.
ఇది ఒక పాజిటివ్.